హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ స్టైల్లో చికెన్ కర్రీ చేసుకుందామండి. ముందుగా చేసే విధానం చూద్దాము. ఒక గిన్నె తీసుకొని గిన్నెలో బగారాకు, లవంగాలు అన్నీ వేసి ఫ్రై చేసుకొని చేసుకోవాలండి. అలాగే సన్నగా తరిగిన ఆనియన్స్ కూడా వేసుకోవాలండి, ఫ్రై చేసుకోవాలి. అవి మొత్తం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత కొద్ది టూ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలండి. అది కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చికెన్ కర్రీలో అల్లం పేస్ట్ వేస్తే బాగుంటుందండి, నీసు వాసన కూడా రాదు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఫ్రెష్ అల్లం పేస్ట్ వేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుందండి. వేసుకుని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్స్ పసుపు వేసుకోవాలండి. అది వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత శుభ్రంగా చికెన్ కడుక్కో కడుక్కున్న చికెన్ని వేసుకోవాలండి. ఉప్పు వేసి చికెన్ కడిగితే శుభ్రంగా మంచిగా తెల్లగా ఉంటుందండి, బాగుంటుంది. టేస్ట్ కూడా నీసు వాసన కూడా రాదు. వెనిగర్ ఉన్నా కానీ వేసుకొని కడుక్కోవచ్చండి చికెన్ని. వేసి బాగా ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గనివ్వాలండి. మగ్గనిచ్చిన తర్వాత ఫోర్ టేబుల్స్ కారం వేసుకోవాలి. కారం వేసి కారము ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. తగినంత కారం చూసుకుని వేసుకోండి. నేనైతే పెరుగు వేస్తాన్ని కారం బాగా వేసాను, అంటే ఫోర్ టేబుల్స్ వేసాను. వేసిన తర్వాత ఒక కప్పు పెరుగు వేసుకోవాలండి. మంచిగా బాగా కలుపుకోవాలి. దాన్ని కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలండి. వా పెరుగులో వాటర్ ఉంటుంది కదా, అది మొత్తం పైకి వస్తుందండి. టూ టమాటాలు కట్ చేసుకొని దాంట్లో వేసుకోవాలండి. మిక్సీ పట్టుకోవాలి. ఇది మొత్తం మగ్గిన తర్వాత ఆ మిక్సీ పట్టిన టమాటాలు గ్రేవీ మొత్తం ప్యూరీ వేసుకోవాలి. మంచిగా మగ్గనివ్వాలి. ఫైవ్ టెన్ మినిట్స్ మగ్గనిస్తే మొత్తం మంచిగా దగ్గరకు అవుతుందండి, గ్రేవీ దగ్గరకు వస్తుంది. అలా మగ్గనిస్తే టేస్ట్ కూడా బాగా వస్తుంది. కొద్దిగా జీలకర్ర పౌడర్, ధనియాల పౌడర్ వేసుకోవాలండి, టేస్ట్ బాగా వస్తుంది. చపాతీలోకైనా అన్నంలోకైనా బగారన్నంలోకైనా బాగుంటుంది ఇలా చేసుకుంటే టేస్ట్. మేమైతే బగారన్నం చేసాము. దగ్గర అయిన తర్వాత కొన్ని వాటర్ వేసుకోవాలండి. కొద్దిగా చికెన్ మొత్తం ఉడుకుతుంది కదండి, కొద్దిగా అందుకే వాటర్ వేసామండి. ఉడికిన తర్వాత వేసిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఫైవ్ టెన్ మినిట్స్ ఉడకనిచ్చేస్తే బంద్ చేసుకోవచ్చండి. మొత్తం అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి చికెన్ కర్రీని, టేస్ట్లో అయితే సూపర్ వచ్చిందండి. బగారా రైస్ చేసుకునే విధానం చూద్దాము. ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లో బగారా ఆకు, సాజీరా, అల లవంగాలు, ఇలాచీ వేసుకోవాలండి. సన్నగా తరిగిన ఆనియన్స్ కూడా వేసుకోవాలి. అలా మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ని. వేసుకున్న తర్వాత కొద్దిగా అల్లం పేస్ట్ అండి, ఒక టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి మంచిగా.
डेढ़ महीना डेढ़ महीना।